రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా గుండెల్లో పెట్టినటువంటి నాయకుడు, దేశ ప్రజలందరూ మర్చిపోలేని వ్యక్తి, మహనీయుడు రాజశేఖర రెడ్డి యొక్క ముద్దు బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారు కదిరికి రావడం మా కదిరి పార్టీ నాయకుల, కార్యకర్తల అదృష్టం. రాజశేఖర రెడ్డి కాలం చెల్లిన తర్వాత నాయకుడిని కొనామే, మళ్ళీ అలాంటి నాయకుడు వస్తాడో రాడో అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు కూడా పరిస్థితుల్లో నేను ఉన్నాను. మా నాన్నగారు కలలు కనినటువంటి ఆశయాలను నెరవేరుస్తాను. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే మా నాన్నగారి యొక్క చివరి కోరిక. సో మా నాన్న ఆశయాలు నెరవేరుస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఈరోజు మొట్టమొదటిసారిగా ఉమ్మడి అనంతపురం జిల్లా అయినటువంటి కదిరి ప్రాంతానికి, కదిరి పట్టణానికి రావడం చాలా సంతోషం. ఈ బీజేపీ అయినటువంటి బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. షర్మిలమ్మ గారు వస్తున్నారు, కాసుకోండి, మీ చెడ్డీలన్నీ కూడా ఇంకా తడిసిపోతాయని చెప్పి తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే భారతీయ జనతా పార్టీకి తన యొక్క ప్రభుత్వాన్ని అవుట్రేట్లో అమ్మేసి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడిని ప్రజలు చూశారు. చంద్రబాబు నాయుడు ప్రజలకి మోసం చేశాడు. నాకు అధికారం ఇస్తే కేంద్రం మెడలు వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనటువంటి 23 ఏను కూడా పార్టీకి అమ్మే రాష్ట్ర మోసం చేస్తూ నరేంద్ర మోడీ యొక్క కాళ్ళ దగ్గర కూర్చున్నటువంటి పరిస్థితులు కూడా ఇస్తున్నారు. మన రాష్ట్ర పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ రాష్ట్రానికి మేలు జరగదు.
ప్రత్యేక హోదా తప్ప ఈ రాష్ట్రం బాగు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఒక మంచి రాజధాని ఉంది. బుందేల్ఖండ్ ప్రతి ప్యాకేజీలో కాంగ్రెస్ పార్టీ మంచి మంచి విద్యా సంస్థలు, విద్యాలయాలు అన్నీ వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కదిరి వాసి చిన్నప్పటి నుంచి కదిరిలో పుట్టి, కదిరిలో పెరిగి, కదిరిలో చదువుకొని, కదిరిలోనే కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఎదిగినటువంటి వ్యక్తికి ఉన్న కదిరి కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒరగబెడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి ఈరోజు అధికారం తీసుకొచ్చిన ప్రయోజనం లేదు. మనం ఏ పార్టీని అయితే కోల్పోయి ఈరోజు బాధపడుతున్నామో తిరిగి కాంగ్రెస్ పార్టీ లాంటి కన్న తల్లి లాంటి పార్టీకి తిరిగి రావాలని చెప్పి కదిరి నియోజకవర్గ ప్రతి కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
విచ్చేస్తున్న సందర్భంగా మేమందరం ఇక్కడ కదిర్లో తరలి వచ్చిన అతిథులతో హాజరు అక్కడితో భారీగా వెళ్ళాలని చెప్పి ఇక్కడ అందరూ సమావేశం అవడం భారీగా welcome. మీరు చూడొచ్చు, అక్కడ షాన్వాజ్ ఏర్పాటు చేశాడు. మా అందరూ కాంగ్రెస్లో అందరూ భారీగా ఏర్పడతాం. ఈ సందర్భంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే వైఎస్ఆర్ ఆశయాలు వేరు, ఈరోజు వైఎస్ఆర్ కొడుకుగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన ఒక్కరంటే ఒక్క రైతు బాగుపడిన సందర్భం లేనే లేదు. ఒక్క రైతు భరోసా అది కూడా సెంట్రల్ గవర్నమెంటే వేస్తున్న తప్ప రైతులకు ఒరిగింది ఏమీ లేదు. ఈ రోజు రైతులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ లేకపోయి ఈరోజు సతమతమవుతూ అల్లాడిపోతూ వదలాలా ఉండాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం అర్థం కాక దీన స్థితిలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకి యువతకి మేమిచ్చే పిలుపు ఏంటంటే అందరూ తరలిరండి, మనమందరం ఏకమై పాత కాంగ్రెస్లో రైతు రాజ్యం ఎలా ఉందో అదే రైతుని మళ్ళీ షర్మిలక నాయకత్వంలో మనం రాజ్యాన్ని తీసుకురావాలని చెప్పి గట్టిగా సంకల్పం. అందువల్లే నేను పుట్టపర్తిలో వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా పనిచేసి చొక్కాలు చింపు విధంగా జగన్మోహన్ రెడ్డికి, అలాగే అక్కడున్న ఎమ్మెల్యే పుట్టపర్తి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారికి చాలా మంది మేమందరూ ఒక తాటిచ్చి అక్కడ హెల్ప్ చేయాలని చెప్పి రాష్ట్ర కొడుకు జగన్మోహన్ రెడ్డి గారికి కావాలని సంకల్పించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు? ప్రత్యేక మన టీడీపీ వాళ్ళకి ఏం చెప్పారు? మీరందరూ 23 ఎంపీలు, మీరు ఎంతమంది ఎంపీలు ఉంటే అందరూ రిజైన్ చేయండి, మీరు రిజైన్ చేస్తే ప్రత్యేక హోదా రాదని అడిగిన జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ 23 మంది ఉన్నారు, ఎందుకు రిజైన్ చేయు, మీరు ఎందుకు వంచట్లేదు అని ఈ సభాముఖంగా అడుగుతున్నాం. అందువల్లనే ప్రత్యేక హోదా కానీ రైతు రాజ్యం కానీ రావాలంటే రాజన్న బిడ్డ, రాజన్న ముద్దుల తనయ వైఎస్ షర్మిలారెడ్డి గారి రాకతోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి పూర్వవైభవం వచ్చింది. యువతకి ఇస్తున్న సందేశం ఒకటే, ఒక యువతగా, ఒక యువ నాయకుడుగా నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, యూత్ ఎవరైతే ఉన్నారో మీకందరికీ గట్టి భవిష్యత్తు ఉంటుంది కాంగ్రెస్లో. దయచేసి అందరూ తరలి వచ్చి వైఎస్ షర్మిలారెడ్డి గారు కానీ మనం సపోర్ట్ చేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూసి రానున్న రోజుల్లో మన గవర్నమెంట్ని మనం ఖచ్చితంగా ఫామ్ చేసి మళ్ళీ రైతు రాజ్యాన్ని తీసుకొస్తాం. రైతు రాజ్యం రావాలంటే కాంగ్రెస్ రావాలి. Thank you.
పెద్దలు ఏం చెప్తారంటే, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడ వెతికితే దొరుకుతుంది అంటారు. ఆ నానుడే ఒకప్పుడు వాస్తవమే. అందరూ కాంగ్రెస్ పార్టీతో సహా అన్ని పార్టీలు ప్రత్యేక తెలంగాణ ఇవ్వాలని బిల్లుకు సహకరించినారు. అదే రేంజ్లోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో న్యాయం చేయాలని చెప్పి సోనియమ్మ గారు తెలంగాణ ఇచ్చారు. అయితే 10 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రము అన్యాయం అయిపోయింది. అదే తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తే, దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యేక హోదా వస్తుంది. పేదల పెన్నిధి కాంగ్రెస్. కాబట్టి ప్రియమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలారా, వెళ్ళిపోయినటువంటి ప్రతి కాంగ్రెస్ నాయకుడు తిరిగి కాంగ్రెస్ లోకి రావాలని మేము సహృదయంతో ఆహ్వానిస్తూ, ఈరోజు నూతనంగా మహిళా అధ్యక్షురాలుగా భారతదేశంలోనే మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్కు పిసిసి అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలో ఈనాడు వేలాదిగా వందలాదిగా తరలి వస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ ఉంటే కష్టం ఉండదు. కష్టం అనేది కావాలంటే మిగతా పార్టీలు ఉండాలి. కాబట్టి ప్రజలారా గమనించండి, ఈనాడు మనము కాంగ్రెస్ లేకపోతే 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ అనేక ఉద్యమాలు చేసింది, అనేక సంస్కరణలు తెచ్చింది, అనేక విశ్వవిద్యాలయాలు తెచ్చింది, అనేక ప్రాజెక్టులు కట్టింది. అవన్నీ తిరిగి రావాలంటే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ రావాలి. షర్మిలమ్మ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్కు కదిరిలో పూర్వయం రావాలంటే మీరందరూ పార్టీ వైపు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగంగా వినియోగించుకోవచ్చు.